అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి ఉగ్రవాద దినపత్రికల్లో ఎటువంటి వార్తలను రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిస్తారో మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఈరోజు కూడా అటువంటి వార్తల్ని రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించేటటువంటి ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద నిరంతరం విషం చిమ్మపోతే వీళ్ళకి ఇంట్లో కూడు పెట్టరు. అందుకని ప్రతిరోజు విషం చిమ్మి వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడు తింటారు. అదే ఈరోజు కూడా అలాంటి కూడే తిన్నారు. సో ఈరోజు రాసినటువంటి వార్తలు ఏంటో ఒకసారి చూద్దాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలానే ఉప ముఖ్యమంత్రి వీళ్ళందరూ కలిసి కలెక్టర్లతో సమావేశమయ్యారు. మంత్రులు అందరూ రెండు రోజుల పాటు కలెక్టర్ల సదస్సు జరిగితే మొన్న మొదటి రోజు చంద్రబాబు నాయుడు గారు మొత్తం కలెక్టర్ల మీదకి నెట్టేశాడు. మీరు సరిగ్గా పనిచేయట్లేదు, మన ప్రభుత్వం సరిగ్గా పనిచేయట్లేదని ఆయనే చెప్పుకున్నాడు డైరెక్ట్గా. సో నిన్న ఆయన చేతకంతనాన్ని అసమర్థతని కలెక్టర్ల మీదకి నెట్టేటటువంటి ప్రయత్నం చేశాడు. అసలు అటర్ఫ్లాప్ అయింది అన్నది క్లియర్ కదా. నిన్న జగన్ గారు కూడా చెప్పారు, నువ్వు నీ ప్రభుత్వం ఫెయిల్ అయితే దాన్ని కలెక్టర్ మీద నెడతావు ఎందుకు అని చెప్పి నేను జగన్ గారు కూడా అన్నారు. ఈరోజు మళ్ళీ ప్రజల్లోకి పోదాం, మీరు వెళ్ళండి మేము వస్తాం, కలెక్టర్లకు సీఎం కర్తవ్య బోధ, సంతృప్తి లేదని కలెక్టర్లకు స్పష్టీకరణ. మీకే కాదు చంద్రబాబు నాయుడు గారు, ప్రజలకు సంతృప్తి లేదు మీ ప్రభుత్వం మీద. Point number one. ఇక్కడ క్లియర్గా చూడండి, విశాఖలో భూమాఫియా పెరిగిపోతుందని చెప్పి హైదరాబాద్లో అక్రమాలు చేసిన ముఠాలు ఉత్తరాంధ్రలో మకాం వేశాయంట. సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి చెబుతున్నాడు. విశాఖలో భూ కబ్జాలు ఎక్కువైనాయి అని చెప్పి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెబుతున్నారు. ఇక ఇప్పుడు చెప్పండి మీ ప్రభుత్వ పనితీరు గురించి. రెండోది, రౌడీ షీటర్లకు ఇక్కడ రాష్ట్ర బహిష్కరణ, పదే పదే నేరాలకు పాల్పడుతుంటే పీడీ యాక్టు. అసలు మిమ్మల్ని మించిన రౌడీలు ఎవరున్నారు చంద్రబాబు నాయుడు గారు? మీరే ఒక సందర్భంలో చెప్పారు నేనే అతి పెద్ద రౌడీనని. మీరే కదా ఇప్పుడు రెడ్ బుక్ అనేటటువంటి పరిపాలన చేస్తా, రెడ్ బుక్ అనేటటువంటి పిచ్చుకోకను అడ్డం పెట్టి ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెడతా. ముందు బహిష్కరించాల్సింది మిమ్మల్ని, మీ తెలుగుదేశం పార్టీని రాష్ట్ర ప్రజలు. రౌడీ షీటర్లు మీరే ఇరవై రెండు మంది కేబినెట్ మంత్రులు క్రిమినల్స్గా ఉన్నారని చెప్పి ఏడీఆర్ రిపోర్ట్ ఇచ్చింది. అసలు రౌడీ షీటర్లను బహిష్కరించే ముందు ఆ రౌడీ షీటర్లకు పెరోల్ ఇచ్చి బయటకు తీసుకొని వచ్చినటువంటి మీ ఎమ్మెల్యేలని, హోంమంత్రి గారిని కదా ముందు మీరు యాక్షన్ తీసుకోవాల్సింది. కరుడు కట్టినటువంటి నేరస్తుడు ఏదైతే శిక్ష అనుభవిస్తున్నటువంటి జీవిత ఖైదు జీవిత ఖైదు పడినటువంటి పెరోల్ మీద బయటకు తీసుకొచ్చారు శ్రీకాంత్ అనేటటువంటి రౌడీ షీటర్ని. ఎస్పీలు చెప్పారు, మూడు జిల్లాల ఎస్పీలు, అతను బయటకు వస్తే మర్డర్లు జరుగుతాయని, అనేక మందిని లేపేస్తాడని చెప్పి. అయినా అతనికి పెరోల్ ఇచ్చారు మీ తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఇద్దరు, హోంమంత్రి సిఫార్సు. ఎలా ఇచ్చారు రౌడీ షీటర్కి? అలానే అక్కడ అరుణ లేడీ డాన్, మొన్న ఇంకో గంజాయి డాన్ పేట్రేగిపోతున్నారు. అటన్నిటికీ మీరు కదా కారణం. స్టేట్మెంట్లకి మీరు చేసేటటువంటి పనులకి ఏమన్నా సంబంధం ఉంటుందా?
రౌడీ షీటర్లు మీ తెలుగుదేశం వాళ్ళు బరి తెగించి రౌడీల కంటే దారుణంగా ప్రవర్తిస్తున్నారు. కొంతమంది పోలీసులు రౌడీల కంటే దారుణంగా మీరు ఉసిగొలుపుతున్నారు. కార్పొరేటర్లు కిడ్నాప్ చేస్తారు వచ్చి పోలీసులు. మళ్ళీ మీరేం ఇక్కడ రౌడీ షీటర్లకు రాష్ట్ర బహిష్కరణ, మీరేం పెరోల మీద బయటకు తెస్తారు, మళ్ళీ రాష్ట్ర బహిష్కరణ అంటారు. మో గొప్ప బాబు మీరు. ఇదేంటో బాబుకి బిజినెస్ రిఫార్మర్ అవార్డు అంట. ఈ ఏడాది ప్రతిష్టాత్మక అవార్డుకు ఎంపిక చేసిన ఎకనామిక్ టైమ్స్. ఏ అవార్డులు కొనుక్కుంటారా ఏంటి చంద్రబాబు నాయుడు గారు? లేదా మరి ఇన్ని సంవత్సరాల్లో మీకు రాని అవార్డు ఇప్పుడు ఎందుకు వచ్చింది? మీరు ఏం బిజినెస్ చేశారని? బిజినెస్ రిఫార్మ్ అంటే రాష్ట్రానికి ఏం చేశారని? రోజుకి ఐదు వందల కోట్ల అప్పు, ఇప్పటికి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్లు అప్పు చేశారు పద్దెనిమిదిన్నర నెలల కాలంలో అని చెప్పి అవార్డు ఇచ్చారా? మీరు రాష్ట్రాన్ని ఏ ఏం బాగు చేశారు? తొంభై తొమ్మిది పైసలకు భూములు అమ్మేశారని అవార్డు ఇచ్చారు వాళ్ళు. ఉల్ఫాగాళ్ళకి బఫూన్ గాళ్ళకి తొంభై తొమ్మిది పైసలకి విశాఖలో వందల కోట్ల విలువైన భూములు అమ్మారని చెప్పి మీకు అవార్డు ఇచ్చారా? మీకు అవార్డు కొనుక్కున్న అవార్డు ఇది. డబ్బులు కొట్టు అవార్డు పట్టు, ఇది నారావారి డబ్బా కొట్టుడు. దీనిలో భాగంగా కోటి డెబ్బై ఏడు లక్షలు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున టైమ్స్ గ్రూప్కి సంబంధించినటువంటి టైమ్స్ న్యూస్ నెట్వర్క్ ఇచ్చారు. వాళ్ళదే ఎకనామిక్ టైమ్స్, వాళ్ళే మీకు అవార్డు ఇచ్చారు. అదేవిధంగా మన బ్రాహ్మణ్ గారికి కూడా అవార్డు వచ్చిందని చెప్పి నారా లోకేష్ గారు చెబుతున్నారు. దానికి సంబంధించి చూడండి, అది కూడా బిజినెస్ టుడే వాళ్ళు ఇచ్చింది. ఆ బిజినెస్ టుడేకి రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు జీవో నెంబర్ నూట ఒకటి అరవై ఒక్క లక్షల యాభై వేలు. అదేనా పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ముప్పై లక్షలు ఏదైతే జీవో నెంబర్ రెండు వందల డెబ్బై మూడు తర్వాత అవార్డు ఇచ్చారు బ్రాహ్మణ్ గారికి, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి. అసలు కానీ న్యాయం చేశారు వీళ్ళు. ఎందుకో తెలుసా? చంద్రబాబు నాయుడు గారిని మాత్రం వీళ్ళు మోసం చేయాల. చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు ఇట్లానే ఒక డాక్టరేట్ తీసుకోవడానికి అని చెప్పి చికాగో సుబ్బారావుని సంప్రదించాడు. ఆ చికాగో సుబ్బారావు అమెరికాలోని చికాగో స్టేట్ యూనివర్సిటీ నుంచి చంద్రబాబు నాయుడు గారికి డాక్టరేట్ డాక్టరేట్ ఇస్తున్నామని చెప్పారు. చికాగో సుబ్బారావుని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు సంప్రదించి చంద్రబాబు నాయుడు గారికి డాక్టరేట్ ఇవ్వాలని అడిగితే వాళ్ళు డబ్బులు కొట్టమన్నారు. వీళ్ళు డబ్బులు కొట్టారు. కొట్టిన తర్వాత Chicago Subbarao phone off, Chicago State University close. అమెరికాలోని ఇలినాస్ రాష్ట్రంలో ఉంది చికాగో స్టేట్ యూనివర్సిటీ. చంద్రబాబు నాయుడు గారికి డాక్టరేట్ అనౌన్స్ చేసింది. ఇంకా డాక్టరేట్ ఇచ్చేలోపు ఆ యూనివర్సిటీ క్లోజ్ అయినటువంటి పరిస్థితి. అప్పుడు చాలా బాధపడ్డాడు చంద్రబాబు నాయుడు గారు. అరే మనమే అందరిని మోసం చేస్తామంటే చికాగో సుబ్బారావు నన్నెట్ట మోసం చేశాడని చెప్పి చాలా బాధపడ్డాడు చాలా రోజులు. కానీ ఇప్పుడు ఈ బిజినెస్ టుడే వాళ్ళను టైమ్స్ గ్రూప్ వాళ్ళు పాపం న్యాయం చేశారు చంద్రబాబు నాయుడు గారికి. వీళ్ళు మాత్రం మోసం చేయలే చికాగో సుబ్బారావు లాగా. లేకపోతే ఈరోజు ఏ ఏం చేశారని మీరు ఈ రాష్ట్రంలో ఉన్న కంపెనీలు ఎల్లగొడితే మీకు బిజినెస్ రిఫార్మర్ అవార్డు ఏంది?
రాష్ట్రం రాష్ట్రం వెనక్కి పోతే మీకు బిజినెస్ రిఫార్మర్ అవార్డు ఎట్టిచ్చారు? డబ్బులు కొడితే ఇచ్చారు. ఇంతకుమించి ఏం దీంట్లో? మరి ఎన్నాళ్ళు ఎందుకు ఇవ్వలేదు అసలు? ఇన్నాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అసలు మోందాని ఎగిరి కాలుతో దాన్ని ఇవన్నీ చేసిన వాళ్ళకి అంత సెల్ ఫోన్ కనిపెట్టినప్పుడు అవార్డు ఇవ్వాలా? హైదరాబాద్ ప్రపంచ పట్టణంలో పెట్టినప్పుడు అవార్డు ఇవ్వాలా చంద్రబాబు నాయుడు గారికి? మనకు అన్నం ఎలా తినాలో వరన్నం నేర్పినప్పుడు ఇవ్వాల అవార్డులు. ఇప్పుడు అవార్డు ఇచ్చారంట. ఓహో, అదిరిపోయింది. జనాలు ఎందుకంటే ఎన్నికల్లో కంటే మా కుటుంబంతో పోటీ పడడం కష్టంలా ఉంది. ఓ యాషాలు, నాన్నకు business reformer of year award వచ్చింది, అమ్మ గోల్డెన్ పికాక్ అవార్డు ఇంటికి తెచ్చింది, దేశంలోని బిజినెస్ రంగంలో అత్యంత శక్తిమైన మహిళల జాబితాలో నా భార్య స్థానం సంపాదించింది. ఇవి చూస్తే ఎన్నికల్లో కంటే మా కుటుంబంతో పోటీ కట్టడం కష్టం అనిపిస్తుంది. ఏం అవసరంలా, మీరు కూడా ఇంకో ఎవరో ఒకరికి ఇచ్చేయండి. ఆ ఎన్డీటీవీ ఇంకోళ్ళకి డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు ఇచ్చేస్తారు, మీకు కూడా అవార్డు ఏముంది? డబ్బులు కొట్టడమే కదా, దీనికి ఏముంది? మళ్ళీ కామెడీ ఎందుకు? మీరు కూడా డబ్బులు ఇచ్చేస్తే వస్తుంది. లేక ఎకనామిక్ టైం అదేంటి టైమ్స్ వాళ్ళకి డబ్బులు ఇచ్చి కొనుక్కున్నట్టుగా, బిజినెస్ టుడే వాళ్ళకి డబ్బులు ఇచ్చి కొనుక్కున్నట్టుగా మీరు కూడా ఇంకోళ్ళకి ఎవరో ఒకరికి డబ్బులు ఇచ్చి కొనుక్కోండి, ఇంకో పేపర్ వాళ్ళకు ఇంకో టీవీ వాళ్ళకు. జాతీయ మీడియాలో ఇస్తే నమ్మరు, జాతీయ మీడియాలో అయితే కొంచెం ఎలివేషన్స్ ఇచ్చుకోవచ్చు, నమ్మచ్చు, నమ్ముతారు కదా. అందుకని ఇది ఒక డ్రామా అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కోటి నాలుగు లక్షల సంతకాలతో గవర్నర్ గారిని కలిసిన తర్వాత తెలుగుదేశం పార్టీకి మైండ్ దొబ్బి ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉన్నారు. ఈ ఆంధ్రజ్యోతి ఇంకా మైండ్ పోయింది. జనం చెవిలో జగన్ పూలు పెట్టాడంట, రిషికొండ ప్యాలెస్పై అబద్ధాలు చెబుతున్నాడంట, జగన్ వస్తే జనం ఇంతే, అదంటే జగన్ వస్తే ఇలానే కార్యకర్తలు వీరంగం సృష్టిస్తారని, పీపీపీ తప్పైతే నన్ను జైలుకు పంపు మంచి సత్ సత్యకుమార్ యాదవ్, ఢిల్లీలో జై కొట్టి గల్లీలో ఫేక్ సంతకాల పట్టావి ఎవరు జై కొట్టారా, జగన్ జైలుకి వెళ్ళ తప్పదు దినకర్రు, ఎవరు దినకర్రు, ఈ నాలుగు పార్టీలు మారిన ఆయన, పీపీపీ మెడికల్ కాలేజీల నిర్వాహకులకు జగన్ బెదిరింపులు, బెదిరింపులు కాదు రేపొద్దున జరగబోయేదో చెబుతా ఉన్నాం. ఎవరైతే ఇప్పుడు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని వంద రూపాయలకి పప్పు బెల్లాల్లో తీసుకుంటారో వాళ్ళ దగ్గర నుంచి వెనక్కి తీసుకోవడమే కాకుండా వాళ్ళని జైలుకు పంపుతాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి మాట. మాట ఇస్తే మాట తప్పడు జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పాడంటే చేస్తాడంటే ఖచ్చితంగా రెండు నెలలు కాకపోతే మూడు నెలలు అయినా జైలుకు పోతారు. అధికారంలోకి మేము రాగానే ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. Point number one. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారికి జనం వస్తే ఆ రెండు దినపత్రికలు ఎప్పుడు ఏడుపులే, ఏడుపులు, ఏడుపు కొట్టు వార్తలు ప్రతిరోజు ఉంటాయి. జగన్ గారు బయటకి ఏదైనా టూర్కి వెళ్ళని వెళ్ళే ముందు రోజు ఒక ఏడుపు కొట్టు వార్త రాస్తారు, వెళ్ళే రోజు రాస్తారు, వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఏడుస్తారు. కార్యకర్తలంట వీరంగం సృష్టించారంట. ఏ నీ ఆంధ్రజ్యోతి విలేకరుని నాకు కొట్టారా ఏంది? ఏడ కొట్టలేదు కదా. ఏ రాధాకృష్ణ, మరి ఏడ వీరంగం సృష్టించారు అంటే జగన్ గారు వెంట జనం వెళ్తే వీరంగం సృష్టించేసినట్టే నీకు.
మీరు మీ ఎంతకంటే దిగజారని రోజు దిగజారిపోయి రాస్తారు మీ బతుకులు ఎంతకంటే. దాని గురించి సెకండరీగా మనం ఆలోచించి టైం వేస్ట్ మీ గురించి. రెండు, ఆ సత్యకుమార్ యాదవ్ ఏమయ్యా నాకు అర్థం కాలేదు అసలు నీకు నీకు మెడికల్ అసలు ఎంబీబీఎస్ ఎంబీబీఎస్ అంటే అబ్రివేషన్ తెలుసా నీకు సత్యకుమార్ యాదవ్? ఎంబీబీఎస్ అంటే ఏందో అబ్రివేషన్ తెలుసా నీకు? అని అసలు నువ్వు కూడా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి మీద కామెడీ అనిపించట్లా? ఏదో అడ్డదారిలో ఈవీఎంల ద్వారా మంత్రి అయిపోయావు, నువ్వు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి సవాలు విసిరి పీపీపీ అంటే నువ్వేదో అర్థాలు చెబుతున్నావు. ఏంటి ప్రైవేటైజేషన్ పబ్లిక్ ప్రాపర్టీ, దీనికి పెద్ద చదువుకోవాల్సిన పనే ఉంది. జగన్ వారిని ఏమీ చేయలేరు. పీపీపీ విధానాన్ని సమర్థించిన న్యాయమూర్తులను జైలుకు పంపుతారా? వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ధ్వజం. అరవై వేల ఓట్లు కూడా పడిన వైకాపా నాయకులు అరవై వేల సంతకాలు ఎలా సేకరించారు? ఎలా సేకరించారంటే ఒకసారి డిజిటలైజేషన్ మా ఆఫీస్కి రా చూపిస్తాం, విత్ ఫోన్ నెంబర్లు విత్ ఆధారు అన్నీ ఉన్నాయి, డీటెయిల్స్ అన్నీ. డిజిటలైజేషన్ చేసాం. ఒకసారి ఖాళీగానే ఉంటావు కదా, అంటే నీకు పనేం లేదు కదా, ప్రైవేట్ వాళ్ళకి ప్రైవేట్ వాళ్ళు చూసుకుంటున్నారు కదా నీ శాఖ, నువ్వు చూడవు కదా. పీపీపీలో నీ శాఖను కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసావు కదా నువ్వు, నువ్వు ఖాళీగానే ఉన్నావు కాబట్టి ఒకసారి వస్తే చూపిస్తాం. వైద్య కళాశాలపై జగన్ నాటకం అంట, పట్టాభి. ఏమి నాటకం? కేంద్ర ప్రభుత్వం ఏదైతే పార్లమెంటు స్థాయి రంగం నివేదిక ఏమి ఇచ్చింది, మీరు ఎక్కడేం ప్రచారం చేస్తున్నారు? కొత్తగా ఎవరన్నా ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కట్టుకోవాలని అంటే, కొత్తగా ఎవరన్నా ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కట్టుకోవాలంటే వాళ్ళతో మీరు కూడా భాగస్వామ్యం కాబట్టి ప్రభుత్వానికి చెప్పింది. ప్రభుత్వం అట్లా వచ్చి ప్రైవేట్ వాళ్ళని ఇన్వాల్వ్ మళ్ళా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి అమ్మేమని చెప్పాలా? ఇష్టం ఉన్నట్టుగా తప్పుడు దగ్గర గవర్నర్ వద్దకు వెళ్ళేందుకు దాదాగిరి. ఏ నేను చేశారు ఏం దాదాగిరి ఏమన్నా? ఈనాడు ఈనాడు కిరణ్ నువ్వేమన్నా అక్కడ ఉన్నావని నేను దాదాగిరి చేశారా మా వాళ్ళు? చేస్తే చెప్పు మాట్లాడదాం, చెప్పు ఒకసారి ఏమన్నా నీ మీద ఏమన్నా చేస్తే. జగన్ అవివేకానికి ఇది పరాకాష్ట చంద్రబాబు నాయుడు గారు. ఏది జగన్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కట్టడం పరాకాష్ట, మీరేమో వాటిని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం అద్భుతం. మీరు అతి పెద్ద తప్పులు మీద తప్పులు చేసుకుంటూ వెళ్తున్నారు. ఒక పెద్ద స్కామ్ ఇది. మెడికల్ కాలేజీలు అనేది ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం అనేది వందల కోట్ల రూపాయల సంవత్సరానికి వెనకేసుకునేటటువంటి కుట్రకు తెరలేపారు. ఖచ్చితంగా దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే వీటిని అడ్డుకుంటుంది, ప్రజల తరపున పోరాటాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందనేది మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నాం.